దేశ రాజకీయ చరిత్రలో కీలక ఘట్టం నమోదైంది. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదుకు లోక్సభ, రాజ్యసభల్లో రాజముద్ర పడింది. ఈ బిల్లు ఆమోదంలో జాయింట్ పార్లమెంటరీ కమిటీ నివేదిక కీలక పాత్ర పోషించింది. సుమారు మూడు నెలల పాటు దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో జేపీసీ క్షేత్రస్థాయి అధ్యయనం జరిపింది. జేపీసీ అధ్యయనం మేరకు వక్ఫ్ భూబాధితుల సమస్యలను, వాస్తవ పరిస్థితులను పరిగణలోకి తీసుకుని కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణలు చేసింది. జేపీసీ సభ్యురాలిగా తెలుగు రాష్ట్రాల తరపున మహబూబ్ నగర్ ఎంపీ dk aruna వక్ఫ్ భూబాధితుల సమస్యలను జేపీసీ దృష్టికి తీసుకువెళ్లడంలో కీలక పాత్ర పోషించారు. తెలంగాణ నుంచి మొత్తం రెండు వందల నుండి మూడు వందల రిప్రజెంటేషన్స్ ఇప్పించిన ఏకైక నాయకురాలు dk aruna. అత్యధిక వక్ఫ్ భూములున్న తెలంగాణ రాష్ట్రంలో వక్ఫ్ భూబాధితుల గోడును కమిటీ దృష్టికి తీసుకెళ్లడంలో dk aruna అవిరళ కృషి చేశారు. జహీరాబాద్, బోడుప్పల్, కొందూర్, మహబూబ్ నగర్, ఖమ్మం, ఉప్పల్, రంగారెడ్డి, మేడ్చల్, కీసర, షాద్ నగర్తో పాటు ఉమ్మడి మెదక్ జిల్లాలో వక్ఫ్ భూముల పేరుతో జరుగుతున్న మోసాలను బయటకు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. వక్ఫ్ బాధితుల వ్యధలు వినేందుకు జాయింట్ పార్లమెంటరీ కమిటీ సభ్యురాలిగా పలు జిల్లాల్లో క్షేత్రస్థాయి పర్యటనలు, సమావేశాలు నిర్వహించారు. జహీరాబాద్లో సుమారు రెండు వేల మంది బాధితులను, బోడుప్పల్లో సుమారు వెయ్యి మంది బాధితులతో సమావేశమయ్యారు. క్షేత్రస్థాయిలో వక్ఫ్ సవరణ బిల్లుపై తప్పుడు ప్రచారాలను ఎప్పటికప్పుడు ఖండిస్తూ వక్ఫ్ చట్ట సవరణలపై ప్రజలకు స్పష్టమైన అవగాహన కల్పించారు.
ఇది చాలా వరకు బయట ప్రచారం ఏ విధంగా జరుగుతుందంటే వక్ఫ్ యాక్ట్ ని అమెండ్మెంట్స్ చేస్తా ఉన్నారు నైన్టీ ఫైవ్ యాక్ట్ అనగానే ఇదేదో ముస్లింలకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఇదేదో అమెండ్మెంట్స్ చేస్తుందంటటువంటి ఒక దుష్ప్రచారం ఏదైతే జరుగుతా ఉందో అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదనే విషయం, సత్యం కాదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
తెలంగాణలో వక్ఫ్ బాధితులకు నేనున్నానంటూ అండగా నిలిచారు.
ఎవరైతే వక్ఫ్లో ల్యాండ్ అని డిక్లేర్ అయిన తర్వాత మీరు అందరూ ఏ విధమైనటువంటి మనశ్శాంతి లేనటువంటి జీవితాన్ని ఇక్కడ గడుపుతున్నారో, ఏదైతే ఆందోళనతో మీరు అందరూ మీరు మీరు ఇక్కడంతా జీవితాలను కొనసాగిస్తున్నారో ఆ ఆందోళనకు ఆందోళనకు తప్పకుండా విముక్తి కలిగేటటువంటి విధంగా నేను కూడా జేపీసీలో మీ అందరి వాదనను వారి ముందు వినిపిస్తానని, వారికి రిప్రజెంటేషన్లన్నీ కూడా అందజేస్తానని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.
ఎట్టకేలకు వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు లోక్సభ, రాజ్యసభల్లో ఆమోదం పొందడం పట్ల వక్ఫ్ బాధితులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వక్ఫ్ సవరణలపై జేపీసీ సభ్యురాలిగా అరుణమ్మ పాత్రపై తెలంగాణ ప్రజలు ప్రశంసలు కురిపిస్తున్నారు. అరుణమ్మ లేకుంటే మా బాధలు ఎన్నటికీ ప్రభుత్వానికి తెలిసేవి కాదంటున్నారు. ఇప్పటికైనా తమకు న్యాయం జరగబోతోందంటూ ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు.
నమస్తే మేడం, అరుణ మేడం, చాలా ధన్యవాదాలు మేడం. మేము ఇన్ని రోజుల నుంచి దాదాపుగా పది సంవత్సరాల నుంచి ఏదైతే మేము మన బోడుప్పల్లో హైదరాబాద్లో మన వక్ఫ్ బోర్డ్ ఇష్యూ ఫేస్ చేస్తున్నామో, మీరు నిజంగా మీరు సమయం తీసుకొని మా దగ్గర నుంచి వినతి పత్రాలు తీసుకొని మా బాధలు విని మీరు సేమ్ మళ్ళీ మా ప్లేస్కి వచ్చి మమ్మల్ని మా అందరి దగ్గర నుంచి కన్సెన్సస్ తీసుకొని ఏదైతే ఇప్పుడు ఈ పార్లమెంట్ సెషన్స్లో వక్ఫ్ బిల్ ప్లేస్ చేయడానికి మీ సహాయం మామూలు సహాయం కాదు madam. We are grateful for this. First of all, మీరు చేసిన ఈ హెల్ప్ మేము ఎప్పటికీ మర్చిపోలేము. And we are very thankful for B J P as well. So thanks for Modiji also. Thank you very much.
D K Aruna గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలనుకుంటున్నాం. వారు జేపీసీ మెంబర్గా ఉండి మా ప్రతినిధులకు వారు అపాయి వారి అపాయింట్మెంట్ అడిగినప్పుడు వెంటనే ఇవ్వడం జరిగింది. అక్కడ వారు మా సమస్యల్ని మా ప్రతినిధుల ద్వారా సానుకూలంగా విని, అక్కడ వినడమే కాకుండా వారు ప్రత్యక్షంగా మా కాలనీకి రావడం, ఇక్కడ మా అందరి ద్వారా మా సమస్యలన్నీ వినడం జరిగింది. వారు ఆ రోజే మాకు ఒక హామీ ఇచ్చారు, ఖచ్చితంగా మీ సమస్యలన్నీ తీరే రోజు వస్తుంది, ఈ బిల్లు ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపె ప్రవేశపెడుతుందని ఆ రోజు హామీ ఇచ్చారు. వారు ఇచ్చినట్టుగానే ఈరోజు బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. వారు అన్నమాట నిలబెట్టుకున్నారు. ఈ విధంగా మరొక్కసారి వారికి మేము కృతజ్ఞాభివందనాలు తెలియజేసుకుంటున్నాం.